Audio Jungle.
రెండు వేల రెండింటి నుంచి చూసినా అంటే మధుయాష్కి గారు రెండు వేల నాలుగులో ఎంపీ అయినారు. రెండు వేల నాలుగు ఐదులో ఇరవై తొమ్మిది కోట్లు, రెండు వేల ఐదు ఆరులో పద్దెనిమిది కోట్లు, రెండు వేల ఆరు ఏడులో అరవై కోట్లు, రెండు వేల ఏడు ఎనిమిదిలో ముప్పై నాలుగు కోట్లు, ఎనిమిది తొమ్మిదిలో యాభై రెండు కోట్లు, తొమ్మిది పదిలో నలభై మూడు కోట్లు, పది పదకొండులో నూట ఇరవై కోట్లు, పదకొండు పన్నెండులో తొంభై కోట్లు. అంటే వీరికన్నా ఇంకొక ముప్పై మూడు కోట్లు ఎక్స్ట్రా వీరి వీరి హయాంలో పది రోజులలో పదేళ్ళల్లో నాలుగు వందల నలభై కోట్లు అలొకేషన్ అన్నది రైల్వే లైన్కి వచ్చింది.
పదిహేను
అయితే ఈ అలొకేషన్ ఎట్లా జరిగింది? ఏదో మొక్కుబడిగా రెగ్యులర్గా ఉన్న ప్రతి లైన్కు రైల్వేస్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. మనం స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టకపోయినా కూడా వచ్చేటటువంటి ఫండ్స్ అవి వస్తుంటాయి. అలా వచ్చినాయి తప్పితే స్పెషల్గా వచ్చిన ఫండ్స్ కాదు. Two thousand four to fourteen అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఫార్టీ ఫోర్ క్రోర్స్ వచ్చిన తర్వాత నేను ఎంపీ అయిన తర్వాత కనీసం ఒక యాభై సార్లు అప్పుడు సదానంద గౌడ్ గారు రైల్వే మినిస్టర్ ఉంటే వారి దగ్గరికి వెళ్ళి మన ప్రాజెక్టుని టాప్ ట్వంటీ కంట్రీలో ప్రయారిటీ లిస్ట్ ఉంటే టాప్ ట్వంటీలో పెట్టిస్తే తక్షణమే ఫిఫ్టీన్ సిక్స్టీన్లో వచ్చినటువంటి డబ్బులు రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు. ఆ తర్వాత ఇమీడియట్గా seventy four crores, twenty five crores, last ఇయర్లో వన్ ఫార్టీ నైన్ క్రోర్స్. అంటే టోటల్గా ఐదు వందల కోట్లతోని ఆ లైన్ కంప్లీట్ అయ్యి అడిషనల్ రైల్స్ నడుస్తున్నటువంటి పరిస్థితి కూడా అక్కడ ఉందన్న విషయాన్ని గమనించాలి. పత్రికా మిత్రులకు ఈ వివరాలు కూడా ఇస్తాం. దాంతోపాటు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఆ వివరాలు కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ఐదు వందల కోట్లతోని నాలుగేళ్లలో ఈ లైన్ మొత్తం కూడా మేము ఫినిష్ చేసినామని చెప్పి దక్షిణ మధ్య రైల్వే వాళ్ళు పెట్టుకున్నారు. అదే కాదు, రైల్వే డెవలప్మెంట్ కోసము ఈ జిల్లాలో ఈ నా పార్లమెంట్లో కనీసం ఒక యాభై లెటర్లు హీనపక్షంగా వివిధ పెండింగ్ ఇష్యూస్ పైన నేను రాయడం, అవన్నీ కూడా అవ్వడం, ఆ లేఖలు ఆ పత్రాలు కూడా ఈ దీనిలో మొత్తం డీటెయిల్డ్గా ఉంటాయి, మీరు చూడవచ్చు అని చెప్పి పత్రికా మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక్కడ మధుయాష్కి గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడో అయిపోయి మీరు చేసినటువంటి తప్పులు ఇవాళ ప్రజలు మిమ్మల్ని మీ తప్పుల్ని మన్నించి మర్చిపోయేటటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మళ్ళా అనవసరంగా మీరు వచ్చి మానిన గాయాల్ని లేపుకొని ఇవన్నీ కూడా మేము ప్రజలకు చూపించేలాగా మమ్మల్ని మీరు ఒక వై ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని మీరే మళ్ళీ ఒకసారి తిట్టించుకునేటడానికే నిజామాబాద్కి వచ్చి మీరు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఈ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి వాస్తవానికి మీకు ఈ పది సంవత్సరాలు మా ప్రజలు మంచివాళ్ళు కాబట్టి గెలిపించారు, కానీ ఎన్నడూ మీరు ఓనప్ చేసుకోలేదు, ఎన్నడూ ఇక్కడికి రాలేదు, ఎన్నడూ ఇక్కడ ప్రజల్ని తమ సొంత వారిగా మీరు భావించలేదు. మీతో నా రిక్వెస్ట్ ఒకటే, మీరు కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, మొత్తం టీఆర్ఎస్ పార్టీ మీద దుమ్మెత్తి పోసినారు. ఆ స్థాయి మీకు లేదని దయచేసి తెలుసుకోండి. నిజామాబాద్ ప్రజలకు ఇప్పటికన్నా మీరు సేవ చేయాలని అనుకుంటే మొన్న నాలుగున్నర ఏండ్ల నుంచి మీరు ఎప్పుడైతే ఓడిపోయినారో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు మీరు మీ పార్లమెంటు మీరు ఇప్పుడు పోటీ మళ్ళీ పోటీ చేయాలనుకుంటున్న పార్లమెంటుకు వచ్చిపోయినరు అన్నది మీరు నిజామాబాద్ ప్రజలకు చెప్పాలి. అంటే ఓడిపోతే ఒక రకం, గెలిస్తే ఒక రకం. ఇది ఎక్కడి నీతి, ఎక్కడి న్యాయం? నిత్యం ప్రజా జీవితంలో ఉండేటటువంటి వాళ్ళు చేపట్టాల్సిన మార్గం ఇదైతే కాదన్న విషయాన్ని మీకు చెప్తూ, ఇప్పటి నుంచైనా కొద్దిగా మర్యాదపూర్వకంగా మంచి భాషతో మాట్లాడితే మధు యాష్కి గారికి గౌరవంగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ మిగతా అంశాలు పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.